ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనము ఉండాలి. Welcome back to మీ చిన్ను అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అక్కడున్నది మా శ్రీవారండి. ఈరోజైతే మేము ఎక్కడికి వచ్చామంటే సిందేపల్లి దగ్గరకు వచ్చామండి. సిందేపల్లిలో అయితే హౌస్ మ్యాపింగ్ జియో ట్యాగ్ అనేది జరుగుతూ ఉంది. ఇక్కడికైతే వచ్చాము. మందైతే 1527 అండి. ఇదే అని నా ఫీలింగ్, ఇదే మంది అనుకుంటా. ఇది 1526, తర్వాత 27 కాబట్టి ఇదే మంది. పోయినసారి వచ్చినప్పుడు ఇట్లా ఇట్లా ఉన్నిందండి. అప్పుడు వచ్చి ఒకసారి జియో ట్యాగ్ చేసుకున్నాను, అప్పుడైతే ఇలా ఉన్నింది. ఇప్పుడు ఇదే అనేసి నా గట్టిగా గట్టిగా నమ్ముతున్నాను. ఇదే మన ఇల్లు, మన ఇంద్రభవనం ఇదే. అదిగోండి అదిగోండి.
నా డౌట్ అది కాదేమన్నాడు.
నాకు పక్కా ఇదే అని నా ఫీలింగ్.
ఇది 38 కదా,
ఎందుకంటే ఇది 26 కాబట్టి ఇది 27, 28, 29, 30 అని నేను అనుకుంటున్నా. ఇదే అని నా ఫీలింగ్. స్ట్రాంగ్గా నమ్ముతున్నానండి నేనైతే ఇదే అని. ఎందుకంటే 26 తర్వాత 26 తర్వాత 27 వస్తుంది కదా అని నేను అనుకుంటున్నా.
38 ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది.
లేబా, ఇదే పక్కా ఇదే అని నా ఫీలింగ్. పక్కా ఇదే అని నేను అనుకో.
ఉండు, ఈ నెంబర్ చూసి వద్దాం సరే.
అక్కడ ఆడదాకా వెళ్ళాను నేను, ఆ లాస్ట్ ఆ బండి దాకా వెళ్ళాను, నెంబర్లు లేవు అక్కడ. ఈరోజైతే జియో ట్యాగింగ్ అండి. ఈరోజైతే మండే రమ్మన్నారు, నిన్న ఫోన్ చేశారు, అందుకే ఈరోజైతే వచ్చేసాను నేను. చూస్తాము. చాలా దూరంలో ఇచ్చారండి. తిరుపతికి మాకు అసలు సంబంధమే లేదు. ఇదేమో కాళహస్తి దగ్గర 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 వెంకటగిరి అనుకుంటా అక్కడ. ఇది చిందేపల్లి. మేముండేదేమో తిరుపతిలో. మాకైతే ఇక్కడ వచ్చింది. ఇక్కడ ఉన్న వాళ్ళకందరికీ తిరుపతిలో ఇచ్చారండి. అదేంటో మరి విచిత్రం. ఇదేమో ఇంకొక హౌస్ అండి, ఎవరిదో మరి నాకు తెలీదు. దాని నెంబర్ వచ్చేసి 1538. అదన్నమాట విషయం. ఇదిగోండి, లోపలికైతే వెళ్ళిపోదాం, చూద్దాం ఎలా ఉంది హౌస్ అనేది. నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇంత హైట్ ఉంది అన్నట్రా బాబోయ్, ఎక్కలేకపోతున్నా. చాలా ఓపిగ్గా ఎక్కాల్సి వస్తుందిరా స్వామి. ఎంత కష్టపడ్డాను ఇక్కడ పైకి ఎక్కడానికి. ఇదిగోండి, ఇదైతే వంటిల్లు, కిచెన్, మన మినీ కిచెన్ అని అలానే చెప్పాలండి. ఇదైతే మన మినీ కిచెన్, ఇదే మన కిచెన్.
ఫన్నీ ఫన్నీగా మాట్లాడుతున్నా, ఎవరు సీరియస్ తీసుకోవద్దండి. ఇదైనా చాలండి, ఏదో ఒకటి ఇచ్చింది తృప్తి పడాలి. గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చింది కాబట్టి ఇచ్చిన దాంతో సాటిస్ఫాక్షన్ అవ్వాలి. పక్కన ఎవరైనా అమ్మే ఉద్దేశం ఉంటే ఒకవేళ అది కొనుక్కొని మనము ఆ పక్కది కూడా ఇందులో కలుపుకొని ఒకవేళ మనము ఉండాల్సి వస్తే పక్కది కూడా ఎవరైనా అమ్మేటట్టయితే కొనుక్కొని కన్స్ట్రక్షన్ అనేది మనం నీట్గా చేయించుకుందాం మనకు నచ్చినట్టుగా. ఇదిగోండి ఇదైతే హాలు చూస్తున్నారా. ఇంకా ఇట్లా వచ్చేస్తే ఇదైతే బెడ్రూమ్ అండి. ఇదైతే ఒక బెడ్రూమ్ చూస్తున్నారా. ఇదిగోండి ఇదైతే బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూము. బెడ్రూమ్లో అయితే విండో కిటికీ వచ్చేసింది. ఇదైతే టాయిలెట్ అండి, చూస్తున్నారా. ఇదైతే ఒక టాయిలెట్. ఇదిగోండి టాయిలెట్, చిన్న బెడ్, చిన్నగా ఒక బెడ్రూము. అదైతే బెడ్రూము. ఇదైతే వంట రూము. ఇదైతే వంట రూము. ఇంకా ఇది వచ్చేసి హాల్ అండి, చూస్తున్నారా. మా ఆయన అయితే అదిగో అక్కడ వస్తున్నాడండి. ఇది మాది అవునా కాదా అని మా ఆయనకు ఒక డౌటు, అందుకే పక్కనున్న నెంబర్ని చూద్దామని వెళ్ళాడు. నేనైతే ఆల్రెడీ ఆ లాస్ట్ దాకా వెళ్ళేసి వచ్చానండి. వెళ్ళి చూసుకొని వచ్చాను. నాకైతే నెంబర్లు కనిపించలేదు. సో ఇదే మా ఇల్లు అని నేను ఫిక్స్ అయిపోయినానండి. ఇదే మా ఇల్లు. <laughs> మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నా సామ్రాజ్యం. ఈ రాజ్యానికి రాణిని నేనే, కుంతల దేశపు యువరాణి నేనే అండి. నేనే నేనే నేనే. కొట్టద్దండి నన్ను దయచేసి, ఏదో ఊరికే అట్లా మాట్లాడినాను. నిజంగా ఈ మాత్రం ఇల్లు అయినా చాలండి. ఒకవేళ నిజంగా ఎవరైనా అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ కొంచెం అమ్మేటట్టుంటే చూసుకొని మనము పక్కది కూడా కొంచెం కావాలంటే ఎవరో అమ్మేటట్టుంటే కొంచెం మనము ఆ పక్కది కానీ ఈ 26 కానీ ఒకవేళ అమ్మేటట్టుంటే తీసుకొని అది ఇది కలిపి మనం మళ్ళీ మనకు నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేయించుకుందాం. ప్రస్తుతానికైతే ఇది గవర్నమెంట్ ఇచ్చిన హౌస్ అండి. అన్ని ఇల్లులు అట్లే ఉన్నాయనుకుంటా నాకు తెలిసి. చూద్దాం, ఇటు పక్క ఒకటి ఉంది కదా, దీన్ని కూడా చూద్దాము ఇది ఎలా ఉందో. సేమ్ అంతే అండి, ఇది కూడా సేమ్ అంతే. అటు బెడ్రూము, ఇటైతే హాలు, ఇంకా ఇది కిచెను, అటు పక్క అయితే వాష్రూమ్. నేను 26 అని చెప్తే నమ్మవెందుకబ్బా? నాకు 1 2 కూడా రావనుకుంటున్నావా ఎట్లా?
26 ఇప్పుడు ఇటు పెరుగుతుందా, ఇటు పెరుగుతుందా, తగ్గుతుందా తెలియదు కదా.
అలా కాదు, మరీ దారుణంగానే.
నాకు తెలుసు అదేమన్నా రేటు.
నేను థర్డ్ క్లాస్ అనేసి మరీ నువ్వు నన్ను అంత ఏది?
నాకు తెలుసు అది అనుకుంటా నేను. అది.
ఏది? అదే.
అట్లా లేదే.
<laughs> మళ్ళీ చూడు, నీకు నీకే డౌట్ వచ్చింది. నేను చెప్తే.
ఎందుకంటే 26 అంటే 27 ఇరవై లేదా ఆ పక్కన ఉండాలా?
ఆ, ఆ పక్కన ఉండేదానికి సీన్ లేదు.
ఎందుకంటే ఆ రోజు మనం కడగలేదు అది కరెక్టే.
<laughs> అంటే నేను దాని మీద నిలబడి జియో ట్యాగ్ చేసుకున్నా కదా, మరి అది 27 అనడానికి లేదు. ఎందుకంటే అవతల అసలు కింద కడగాలు కూడా వేయలేదు కాబట్టి అది 27 అనడానికి లేదు.
కడగలేదు.
ఇదే మ్యాక్సిమం నాకు తెలిసి 27 ఇదే అని నేను అనుకుంటున్నా. చూడండి, మా ఆయన మరీ మోసంగా నాకు 1 2 3లు కూడా రావని ఎలా ఇన్సల్ట్ చేస్తున్నాడు. మీదే నెంబర్ అక్క?
నెంబర్ కింద వేసినారు, అది లేదు, అది కాదని డౌట్ వచ్చాం.
నాకు కూడా అదే బాధ.
ఏంది?
అక్క ట్యాంకీ కాడ ఇల్లు మాది, ఆ నెంబర్ కనిపించలేదు, అది మాదా కాదా డౌట్ అంట.
ఇప్పుడు ఏడేసి ఉన్నారు కదా చిన్న, అదే అదేనా?
అంటే నెల నెల ఎందుకు?
ఇప్పుడు 3 నెలలు మేము కాళహస్తి గుడికి వస్తాంలే.
ఆ.
ఇప్పుడు 3 నెలలు అయింది, మళ్ళీ రావుకేతు పూజ అయిపోయింది మాది.
మీరేమే ఏం చెప్పినారు? రమ్మన్నారా?
అప్పుడు నిన్న ఫోన్ చేసి రమ్మన్నారు.
అబ్బా అక్కది 540 కాబట్టి నాకు తెలిసి అదే అక్కడ స్లాబ్ లేక
మరి పోయారా మీరు?
నెల నెల వస్తే అదే అంది.
ఏది?
ఈ ఇల్లు కట్టలా మేము
ఆ కంప చెట్టు కాడ.
ఇదే
వచ్చినప్పుడు.
ఆ.
ఉందో
ఇది
అంతే బా, ఈడ 38 దాని నెంబర్ ఉంది చూడు నీ వెనకాల.
34 కదా, 34 కదా అదే. 38, 39, 40 అదేమా
అదే అదే నెంబర్.
ట్యాంక్ కాడితే జిల్లాడు.
ట్యాంక్ ఎదురుగా ఉండేది.
ఇక్కడ.